Good morning friends. ఈ రోజున మనకి మంచి శుభ పరిణామమనే చెప్పొచ్చు. ఎందుకంటే మనము ఏదైతే వర్క్ చేసుకున్నామో కీబోకి సంబంధించి కాయిన్స్ అయితే ఈ రోజున లిస్టింగ్ అవ్వడము అంటే ట్రేడింగ్ అంటే మనకి ఇక్కడ ఏంటంటే ట్రేడింగ్ అనేది మనకి బిట్మార్ట్లో లిస్ట్ అవుతుంది. ఇది bitmart అనేది వచ్చేసి మనకి ఎక్స్చేంజ్లలో టాప్ టెన్లో మనకు నెంబరులో exchange నెంబర్ వన్ అనేది చెప్పుకోవచ్చు ఇంటర్నేషనల్ వైడ్గా. ఇక్కడ ఏంటంటే మనకి kibho coin అనేది ట్రేడింగ్లో మనకి లైవ్లో ఈ రోజున మనకి పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే చాలామంది ఏమంటున్నారంటే ఇంతకుముందు కాయిన్స్ అన్నీ కొనుక్కున్నాం కదా సార్, అవన్నీ వేస్ట్ కదా ఊరికి, ఇప్పుడు మళ్ళీ అక్కడ కొనుక్కోమని చెప్తున్నారు డాడీ గారు అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఎక్స్చేంజ్ల గురించి కానీ coins listing, new coins listing గురించి కానీ మనకు ఐడియా ఉంటే ఇక్కడ మనం కొనుక్కున్న వెంటనే మనకి డబల్ కావడమో త్రిబుల్ కావడమో చూడొచ్చు. మన అమౌంట్ ఈరోజు ఇప్పుడు మనము పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, అంటే సార్ ఏం చెప్తున్నారు, అర్ధ రూపాయి దగ్గర మనము ఇన్వెస్ట్ చేస్తున్నాము అని చెప్తున్నారు, లిస్టింగ్ చేస్తున్నాము అంటున్నారు లైవ్లో. అర్ధ రూపాయి దగ్గర నుంచి రూపాయికి వెళ్ళొచ్చు, రెండు రూపాయలకి వెళ్ళొచ్చు, పది రూపాయలకి వెళ్ళొచ్చు, ఇన్ కేసు వంద రూపాయలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే పది రూపాయలు పెట్టినామో అంటే వంద రూపాయలు ఇన్వెస్ట్ చేసాము అంటే సారీ వెయ్యి రూపాయలు కానీ పదివేలు కానీ ఇన్వెస్ట్ చేసామంటే ఇక్కడ మనది టెన్ టైమ్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. చెప్పలేము, మళ్ళీ తగ్గొచ్చు, పెరుగుతుంది తగ్గుతుంది ట్రేడింగ్ అంటే అదే లైవ్లో. మనకు ఇక్కడ డాడీ మాదిరి ఇక్కడ మన ఎక్స్చేంజ్లో వచ్చేసి బీటీసీలో డాడీ గారు నైన్ టు ఇక్కడ ఫోర్ ఫోర్ వరకే పెట్టారు. అంటే మనకి అంటే మన వాళ్ళు చాలామంది అంటే వాళ్ళు వాళ్ళ వర్కుల పైన ఉండి ఇక్కడ ట్రేడింగ్ దీనిపైనే ఉంటున్నారు అనేసి. ఇది ఇంటర్నేషనల్ ట్రేడింగ్లో అలా జరగదు. ఇంకొక విషయం ఏంటంటే వంద రూపాయల కాడ ఫిక్స్ చేశారు, ఇక్కడ కూడా అలా ఫిక్స్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అంటే అలాంటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ అవకాశాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు కీబోలో ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ మన kibho కాయిన్ని మన kibho కాయిన్ని మినిమం అంటే ఒక ఐదు వేల కానుంచి కానీ వెయ్యి రూపాయలు మన దగ్గర ఉందంటే వెయ్యి రూపాయల దగ్గర నుంచి ఐదు వేలు పదివేలు మీ ఇష్టం వచ్చినంత కొనుక్కుంటే బెటర్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను నేను. కానీ అది మీకు దగ్గర ఉంది అంటేనే కొనుక్కోండి, అప్పులు చేసి కొనుక్కోవడము మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఏదైనా క్రిప్టో అక్కడ ఏంది మనకి ఇక్కడ పదివేల రూపాయలకు వెళ్ళినది వెయ్యి రూపాయలకు రావచ్చు, అంటే టెన్ టైమ్స్ కూడా తగ్గొచ్చు. ఇంకా దానికి బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఆ విధంగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇదంతా దృష్టిలో పెట్టుకొని kibho coins సాధ్యమైనంత వరకు న్యూ లిస్టింగ్లో మన kibho కుటుంబం ప్రతి ఒక్కరు కూడా మినిమం అంటే వెయ్యి రూపాయలకు కూడా కొనుక్కుంటే వాళ్ళకి నెక్స్ట్ టైం మనకు భవిష్యత్తులో బాగుంటుందని నా ఆలోచన ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కొనుక్కోవాలి. ఏ విధంగా మనము కాయిన్స్ అయితే కొనుగోలు చేయాలి అనేది జస్ట్ నేను కొనుక్కున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలామంది అడుగుతున్నారు, సార్ kibho మనకి బీటీసీ బిట్ ఇక్కడ బిట్మార్ట్లో ఏ విధంగా మనము చేసుకోవాలని అడుగుతున్నారు. కాబట్టి నేను చూపిస్తాను లైవ్లో, ఓకేనా?
ఇక్కడ చూడండి, మనకి bitmartలో ఓపెన్ చేస్తేనే మనకి ఈ విధంగా ఎంటర్ప్రైజ్ అయితే వస్తుంది. మనకి ఈ విధంగా ఎంటర్ప్రైజ్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ మార్కెట్ చూడండి, మార్కెట్లోకి వెళ్తే ఇక్కడ new listing అంటే ఇక్కడ మనది ఈ రోజున కాయిన్ రిలీజ్ అవుతుంది. ఇక్కడ మనది ఈ రోజున కాయిన్ రిలీజ్ అవుతుంది. అసెస్ట్ అసెస్ట్లో ఉంటే మనకి అరవై నాలుగు పాయింట్ నలభై డాలర్ అంటే బీటీసీలోకి వచ్చేసి మూడు సున్నాల తర్వాత తొంభై తొమ్మిది ఎనిమిది వందల ఆరుగా చూపిస్తుంది మనకి. అంటే బిట్ కాయిన్ రూపంలో బిట్ కాయిన్ రూపంలో అరవై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది డాలర్ కూడా మూడు సున్నాల తర్వాత జీరో పాయింట్ మూడు సున్నాల తర్వాత తొంభై తొమ్మిది ఎనిమిది వందల ఆరు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏ ఇక్కడే కొనుక్కోవచ్చు, మనం ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇక్కడే ఎలా కొనుక్కోవాలంటే కొందరికి అవగాహన ఉండే వాళ్ళైతే ఇక్కడ మోర్ మీద క్లిక్ చేసి పీర్ టు పీర్ అంటే ఫస్ట్ ఏం చేయాలంటే మనము కేవైసీ చేసుకోవాలి ఫ్రెండ్స్. కేవైసీకి మన ఆధార్ కార్డు అడుగుతుంది, పాన్ కార్డు అడిగితే పాన్ కార్డు ఇవ్వాలి. మన ఫేస్ లాక్, ఫేస్ మామూలుగా టర్న్ ఆఫ్ అంటే అట్లా తిప్పి ఇట్లా తిప్పి కళ్ళు మూసి కన్ను తెరిస్తే మనదైనా కేవైసీ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ కేవైసీ కంప్లీట్ అయిన తర్వాత ఇన్కేస్ మనము ఇక్కడ కాయిన్స్ ఎలా కొనుక్కోవాలి అంటే ఇక్కడ మోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పీర్ టు పీర్ లేకి వెళ్ళి, అంటే మాకు తెలియదు దీని గురించి అంటే మనకు అమౌంట్ పంపిస్తే మనం యూఎస్డి కొని పంపిస్తాం ఫ్రెండ్స్. ఎనీ వన్ ఎక్స్చేంజ్లో కొని పంపిస్తాము, మీకు అభ్యంతరం ఏం లేదు. ఇక్కడ పీర్ టు పీర్లోకి వెళ్ళి ఇక్కడ బై అని కొట్టి ఇక్కడ మనం అమౌంట్ ఇక్కడ కొట్టేసినామంటే ఇక్కడ వెళ్తుంది. ఇక్కడ నాకేంటంటే ఆల్రెడీ సైన్ అప్ రిమైండర్ అడుగుతుంది. ఈ విధంగా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ కొనుక్కోలేము అనుకునే వాళ్ళు ఏంటంటే మనం డిపాజిట్ మీద క్లిక్ చేసుకొని ఎవరి దగ్గరైనా కొనుక్కొని డిపాజిట్ మీద క్లిక్ చేసుకొని వన్ మినిట్ బాగా స్లో ఉంది ఫ్రెండ్స్, నెట్ కొంచెం స్లో అయింది, రిఫ్రెష్ చేద్దాం. ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేస్తే వెయిట్ ఒక రెండు టూ మినిట్స్ డిపాజిట్ ఎక్కడైనా క్లిక్ చేయొచ్చు డిపాజిట్ పైన.
ఈ విధంగా మనము డిపాజిట్ మీద క్లిక్ చేసుకోవాలి. యూఎస్డి కాన్సెప్ట్ మనకు యూఎస్డిలోనే కాయిన్ అనేది మనం మన కాయిన్ అంటే యూఎస్డిటీతో మన కాయిన్ అనేది బై చేయడం జరుగుతుంది. మన కాయిన్ ఏం చేస్తామో యూఎస్డిటీ కాయిన్తో బై చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. చూజ్ your network అంటే ఏ నెట్వర్క్ చేయాలి అంటే టీఆర్సీ ట్వంటీ మన దగ్గర యూఎస్డిటీ ఉన్నాయంటే టీఆర్సీ ట్వంటీ పంపించుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ బీఈపీ ట్వంటీ ఉన్నాయంటే బీఈపీ ట్వంటీ, సొలానా ఉన్నాయంటే సొలానా. ఈ విధంగా నెట్వర్క్ ఏ నెట్వర్క్ అయితే మన దగ్గర ట్రస్ట్ వ్యాలెట్లు ఉన్నాయో ఆ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలామంది బీఈపీ ట్వంటీ బీఈపీ ట్వంటీ అనే కాదు, ఇక్కడ మన దగ్గర ఉన్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో యూఎస్డిటీలు దానిని ఇక్కడికి పంపించుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర టీఆర్సీ ట్వంటీ నైన్ కూడా క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయాలి. చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇది టీఆర్సీ ట్వంటీది. మన దగ్గర ఏంది యూఎస్డి బీఈపీ ట్వంటీ, చాలామంది బీఈపీ ట్వంటీ అనుకుంటున్నాం కాబట్టి వన్ మినిట్ బీఈపీ ట్వంటీ ఇక్కడ క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ కాపీ అనేది చేసుకోవాలి, లేదు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవాలి. ఎందుకు స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే ఇన్కేస్ మన కాపీలు ఇది అడ్రస్ ఒక్క అక్షరం తప్పుపోయినా ఒక నెంబర్ మిస్ అయినా కానీ మనకు రాకుండా ఇక్కడికే వెళ్ళిపోతాయి. ఇక్కడ ఇది చాలా అసలు మనం ఊహించలేం కూడా ఊహించలేం. ఇక్కడ వచ్చేసి మన ట్రస్ట్ వ్యాలెట్కి రావాలి. ఎవరి దగ్గరైనా కాయిన్స్ కొనుక్కొని ట్రస్ట్ వ్యాలెట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వ్యాలెట్ అయితే క్రిప్టో పైన అవగాహన ఉండే ప్రతి ఒక్కరు కూడా వాడుతున్నారు. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఇక్కడ మనము యూఎస్డిటి బిఎన్బి స్మార్ట్ చైన్ తీసుకున్నాం. ఓకేనా. ఇక్కడ సెండ్ మీద క్లిక్ చేయాలి. సెండ్ మీద క్లిక్ చేసిన తర్వాత పేస్ట్ చేయాలి, లేదా స్క్రీన్ షాట్ తీసాం కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ చూడండి ఓకే అయిపోతుంది. సేమ్ వచ్చింది కదా, మనం పేస్ట్ చేసినా ఒకే వస్తుంది, మనం స్క్రీన్ షాట్ తీసినా ఒకటే వస్తుంది. చూడండి, కావాలంటే మళ్ళీ తీసేస్తాము. లాస్ట్ ఒక్క నిమిషము తీసేస్తున్నాను. కాపీ చేసింది కాకుండా మనం స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, ఇది స్క్రీన్ షాట్ అయితే చాలా బెటర్. ఊరికి జస్ట్ మనం స్క్రీన్ షాట్ పైన అంటే కరెక్ట్గా వస్తుంది మనకి నెంబర్ అనేది. చూడండి చూడండి జీరో పాయింట్ ఎయిట్ త్రీ. ఇక్కడ మనం ఏం కూడా తీసుకోవాలి, యూఎస్డిటీ మన దగ్గర ఒక పది ఉన్నాయనుకోండి పది పెట్టాలి, లేదా వంద ఉన్నాయనుకోండి వంద వంద పెట్టాలి. ఈ విధంగా తీసుకొని కొట్టేసేయాలి. కొట్టిన తర్వాత ఏం జరుగుతుంది ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను పంపించాను కాబట్టి మీకు అర్థమవుతుంది. చూడండి జీ ముప్పై ఎనభై ఏడు అంటే మనము యాభై ఎనిమిది డాలర్స్ అయితే పంపించాము ఇక్కడ. ఓకేనా. నైటు పదకొండు నలభై మూడుకు పంపించడం జరిగింది. ఇక్కడ చూడండి సేమ్ అదే నెంబర్కి చూడండి థర్టీ ఎయిట్ సెవెన్ అదే నెంబర్కి ఐదు డాలర్లు పంపించాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి పద్నాలుగు డాలర్స్ అనేది థర్టీ ఎయిట్ సెవెన్ అదే అడ్రస్కి పంపించాము. ఇక్కడ అడ్రస్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా సెండ్ మీద క్లిక్ చేసి కొట్టిన వెంటనే మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్లో ఇక్కడ మన అడ్రస్కు మన అడ్రస్కు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, U S D T deposit same address ఉంది కాబట్టి మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్తున్నాను. కొంచెం స్లో ఉంది మనకు నెట్ వర్క్, నెట్ నెట్ నేను జియోది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే మనకు ఏదైతే బీపీ ట్వంటీ ఇచ్చింటామో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, కావాలంటే ఇక్కడ చూపిస్తాను. హిస్టరీ హిస్టరీ మీద క్లిక్ చేస్తే డిపాజిట్ హిస్టరీ. ఈ విధంగా మనము డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ చేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అంటే మనము ఎక్స్చేంజ్లో మన కీబోను ఏ విధంగా ట్రేడ్ చేయాలంటే చెప్తాను, ఒక నిమిషము, ఒక టూ మినిట్స్. ఈ విధంగా మనమైతే కనుక ఇక్కడ చూడండి యాభై ఎనిమిది డాలర్స్ వచ్చాయి. ఇట్లా ఈ విధంగా ఫస్ట్ క్రియేట్ అని వస్తుంది, ప్రాసెస్ పడుతుంది, కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా మనకు ట్రాన్సాక్షన్ అయితే రావడం జరుగుతుంది. సేమ్ ఏ విధంగా ఈ విధంగా మనకి ఒక ఫైవ్ మినిట్స్లో లోపు రావడం జరుగుతుంది. మనం అక్కడ పంపించిన వెంటనే ఇక్కడ రాలేదని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనకి కాయిన్స్ అనేది వస్తాయి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, మార్కెట్లోకి వెళ్ళాలి. మార్కెట్లోకి వెళ్ళి ఇక్కడ క్రిప్టోలు మన స్పాట్ స్పాట్లో కూడా మనది లిస్ట్ అవుతుందని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకి ఎక్కడెక్కడ మనది కొనుక్కోవచ్చు అంటే ఇక్కడ చూడండి, kibho coin ఎక్కడ ట్రేడింగ్ అవుతుందంటే లిస్ట్ అవుతుంది ఇక్కడ. ఈ విధంగా మనకి ఎక్కడ లిస్ట్ అవుతుంది, ఒక్క నిమిషం. నెట్వర్క్ ఇష్యూస్ కూడా ఉంటాయి. మనం ఏదైతే నెట్వర్క్ ఎక్కువ ఉండే చోట ఉండి మనము చేసుకోవడం చాలా బెటర్ అవుతుంది.
ఈ విధంగా మనం ఏంటంటే మార్కెట్లోకి వస్తే న్యూ లిస్టింగ్ ఇక్కడ చూడండి, న్యూ లిస్టింగ్ కాయిన్, ఇక్కడ కాయిన్స్ లిస్టింగ్ అవుతుంటాయి. ఇక్కడ ఏం చేయాలి, మనము దీని కాయిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ బై అని క్లిక్ చేయాలి. బై అని క్లిక్ చేసిన తర్వాత మన దగ్గర యూఎస్డి ఒక పది ఉన్నాయనుకోండి, పది పెట్టి మనము కాయిన్స్ కొనుక్కోవాలి. ఓకేనా? ఆర్డర్ ప్లేస్ అయిన వెంటనే మనకి అక్కడ కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది, ఏదైతే కాయిన్స్ కొంటున్నాం. మళ్ళీ సెల్ చేసుకోవాలంటే సేమ్ ఈ విధంగా సెల్ ఈ విధంగా క్లిక్ చేసి సెల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మన దగ్గర ఉండే coins seventy percent hundred percent ఈ విధంగా ఈ విధంగా మనం కొట్టిన వెంటనే సెల్లింగ్ అవుతాయి. అంటే కాయిన్ కొనుక్కోవడం అమ్ముకోవడం కూడా వెంటనే కూడా చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటే ఈ విధంగా. ఇది వచ్చేసి ఈ కాయిన్ ఈ విధంగా మనమైతే kibho coin ఈ రోజున లిస్టింగ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూఎస్డిటీస్ కొనుక్కొని ఇక్కడ మన bitmart ఏదైతే exchange ఉందో ఈ రోజున మనం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందనేసి నేను అనుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.